తిరుపతి జిల్లా తిరుచానూరు యోగిమల్లవరం పరాశరేశ్వర స్వామివారి మహాశివరాత్రి వేడుకలు. తిరుచానూరు యోగిమల్లవరం శివాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని శివాలయం ఆలయ అర్చకులు వినోద్ గురుకుల్ శనివారం ఉదయం ఆలయంలో ఏర్పాట్లపై విలేకరుల సమావేశంలో తెలియజేశారు. అనంతరం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వినోద్ గురుకుల్ స్వామి మీడియాతో మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున ఉదయం 2 గంటల నుండి 3 గంటల వరకు అభిషేకం నిర్వహిస్తామని, ఆలయంలో స్వామి అమ్మవార్లు సుందరంగా పూలతో అలంకరించబడి అనంతరం ఉదయం 5 గంటలకు సర్వదర్శనం, మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు ప్రత్యేక ప్రదోష అభిషేకము నిర్వహిస్తామని, కావున భక్తులందరూ శివరాత్రి 3 రోజుల పాటు స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని వారి కృపకు కటాక్షాలకు పాత్రులు కావాలని వారు కోరారు. ఆలయ అర్చకులు వినోద్ గురుకుల్, ఆలయ ఈవో, స్థానిక టీడీపీ నాయకులు నీలకంఠ, హరిరామ్ రెడ్డి, డిస్కో శివ, బాలయ్య, సూర్య తదితరులు పాల్గొన్నారు.
பிரமாண ஸ்வீகாரம் பண்ணி பிறகு உற்சவ கமிட்டி. பிரமாண ஸ்வீகாரம் ஆயிட்டு போர்டு. அதேதான். ரெண்டும் ஒண்ணுதான். இப்போ உற்சவ கமிட்டி, அப்புறம் போர்டு.
హరిగారు మైక్. పరాశరేశ్వరం వందే పాపభంజర భంజరం పరాశర మునిస్థాప్యం కామాక్షి ప్రాణవల్లభం. ఇది తిరుచానూరు సమీపంలో యోగి మల్లవరంలో వెలసి ఉన్న కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇచ్చట ప్రతి సంవత్సరము కూడా మహాశివరాత్రి 3 రోజుల పాటు విశేషమైన ఉత్సవాలతో జరుగుతుంది. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము రానున్న బుధవారము అంటే 26/2/2025 మహాశివరాత్రి రానున్న సందర్భముగా ఈరోజు కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహముతో 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతుంది. విశేషముగా 25వ తేదీ సాయంత్రము ప్రదోషకాల పూజ అంటే నందికేశ్వరుడు మరియు కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి ఉత్సవమూర్తులకు ఏకకాలంలో సాయంత్రము 4:30 గంటలకు అభిషేకం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఆ రోజు రాత్రి 8 గంటలకు ఏకాంత సేవతో మొదటి రోజు ఉత్సవం పూర్తి అవుతుంది. రెండవ రోజు అనగా శివరాత్రి రోజున 6 పర్యాయాలు స్వామివారికి రుద్రాభిషేకం చేయబడుతుంది. మొదటి అభిషేకము 25వ తేదీ రాత్రి అనగా 26వ తేదీ ఉదయము 2:30 గంటలకు మొదటి కాల అభిషేకము, మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు రెండవ కాల అభిషేకము, మరియు సాయంత్రం రాత్రి 10 గంటలకు ఒకటి, 12 గంటలకు ఒకటి, 2 గంటలకు ఒకటి, 4 గంటలకు ఒకటి, మొత్తము 6 పర్యాయాలు స్వామివారికి రుద్రాభిషేకం చేయబడుతుంది. దర్శనము ఉదయము 4 గంటల 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రము 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి వారి దర్శన భాగ్యము కలుగుతుంది. కావున భక్తాదులందరూ ఈ సూచించిన టైంకు వచ్చి స్వామివారిని దర్శనము చేయవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా మరునాడు అనగా 27వ తేదీ ఉదయము విశేషమైన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. విశేషముగా 28వ తేదీ సాయంత్రము 6 గంటలకు కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి వారికి విశేషమైన కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటే కామాక్షంబా సమేత పరాశరేశ్వర స్వామి వారి పరిపూర్ణమైన అనుగ్రహముకు భక్తులందరూ పాత్రవుతారు. అందరికీ కూడా మీరు అనుకున్నటువంటి సమస్త విధమైన కార్యములు ఖచ్చితముగా నెరవేరుతుందని ఆనవాయితీ. కావున భక్తులందరూ ఈ 3 రోజులు జరిగేటువంటి కామాక్షంబా పరాశరేశ్వర స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవంలో పాల్గొని స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.